ఆగండి ఆగండి, శారీస్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారా? తక్కువ ధరలకే నాణ్యత కలిగిన ట్రెండింగ్ శారీస్ ఎక్కడ దొరుకుతాయో మీకు తెలియదా? అయితే స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు అతి తక్కువ ధరలకే చూపించబోతున్నాను.
కొంచెం ఫ్యాన్సీ అంటే ఇప్పుడు చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళాలి మనం, ఆ టైప్లో ఒక మరి డైలీ వేర్లా ఉండకూడదు, కొంచెం ట్రెండీగా కూడా ఉండాలి. ఆ టైప్లో అంటే మనకి ఇలా కొంచెం సిరోస్కి డైమండ్స్ వచ్చేసి కొంచెం చమక్ చమక్గా నైట్ వేర్ పార్టీస్కి వేర్ చేయడానికి ఆ టైప్లో అయితే ఇవి బాగుంటాయి అనమాట. పింక్ కలర్కి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ దీనికి కూడా ఇలా చేతులు హ్యాండ్స్కి ఇలా సిరోస్కి డైమండ్స్ అయితే పింక్ కలర్ బార్డర్ మీద ఇచ్చేసారు. నెక్స్ట్ ఈ చూసుకుంటే చాలా అంటే చాలా డిజైన్స్ అయితే మనకు ఉన్నాయి. కొన్ని డిజైన్స్ అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. వావ్, ఇవి కూడా కట్ వర్క్ బార్డర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి షిఫాన్ ఉంటుంది, వెయిట్ లెస్ ఉంటుంది, జారా శారీస్ ఉంటాయి, ఇంకా కాటన్ శారీస్ కూడా ఉంటాయి. అవి కూడా మనం చూసేద్దాం, వచ్చేసేయండి. మనం ఇక్కడ కూడా మనం బల్క్ గా అంటే సెట్ వైజ్ గా తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సెట్కి వచ్చేసి ఎయిట్ ఉంటాయి, కొన్ని ట్వెల్వ్ ఉంటాయి, కొన్ని ఇది చూడండి మనకి బార్డర్ లెస్ వన్ సిక్స్టీ రూపీస్లో అయితే మనకి చూడండి ఈ టైప్లో అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయన్నమాట. వన్ సిక్స్టీ రూపీస్ ఇవన్నీ అలాగే వన్ సిక్స్టీ రూపీస్ ఉంటాయి. అలాగే మనకి కొంతమంది బ్యాక్ ప్యాకింగ్లో కూడా కావాలి అంటారు. కొంత కొన్ని బాందిని డిజైన్స్ వచ్చాయి, కొన్ని ఇక్కడ చూసుకుంటే మనకి ఫ్లవర్ డిజైన్స్, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ మనకి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు తెలుగు ప్రజలు. ఇది చూడండి ఇక్కడైతే ఇదైతే చాలా అంటే చాలా బాగుంది మనకి. ఇది వచ్చేసి కేవలం ఈ బ్యాగ్ ప్యాకింగ్ మనకి రెండు వందల పన్నెండు రూపాయల నుంచి అయితే స్టార్టింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఏమేమి శారీస్ ఉన్నాయంటే ఇక్కడ చూడండి మనకి కాటన్ లో కూడా శారీస్ ఉన్నాయన్నమాట. కాటన్ కొంచెం సిల్క్ మిక్సింగ్ అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి నూట డెబ్బై మూడు రూపాయలు, నూట డెబ్బై మూడు రూపాయలు, ఇవన్నీ నూట డెబ్బై మూడు రూపాయలునే మనకి అవైలబుల్ లో ఉంటాయి. అండ్ డోలా ఫ్యాబ్రిక్ లో కూడా మనకి అవైలబుల్ లో ఉన్నాయి చూడండి. డోలా fabric saris and jacquard border వస్తుంది అనమాట దీనికి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది చూడండి, ఇది కూడా డోలా ఫ్యాబ్రిక్ లోనే డిజైన్స్ అయితే నేను ఇక్కడ వేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి దీని టూ ఎయిటీ వన్ రూపీస్ అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయి. డోలా ఫ్యాబ్రిక్ సీక్వెన్స్ బార్డర్ వచ్చి కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఒక ఒకటైతే నేను ఓపెన్ చేస్తున్నాను డోలా శారీ. ఇది ఎంత లైట్ వెయిట్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. ఇది చూడండి కింద కూడా ఇలా ఈ టైప్ లో మనకి సిల్వర్ బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. నెక్స్ట్ దీనికి కింద సీక్వెన్స్ బార్డర్ ఇచ్చారు. ఇదే హైలైట్ అనమాట, సీక్వెన్స్ బార్డర్. చిన్న చిన్న చమ్కీస్ కూడా ఇచ్చేసారనమాట దీంట్లో. ఇలా చూసుకుంటే మనకి చమ్కీస్ కూడా అవపడుతూ ఉంటాయి. అండ్ దీని బ్లౌజ్ కూడా మనం ఒకసారి చూసేద్దాం. వావ్, దీని బ్లౌజ్ చూడండి ఈ టైప్లో అయితే ఇచ్చారు, సెల్ఫ్ కలర్లో అయితే ఇచ్చేసారనమాట. దీంట్లో కూడా మనకి ట్వంటీ డిజైన్స్ వరకు అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయి. And summer special cotton saris, మనకి ఇక్కడ కాటన్ శారీస్ వచ్చేసి వన్ సెవెంటీ టూ రూపీస్ నుంచి అయితే మనకి అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. చూడండి ఈ టైప్లో అయితే మనం సెట్ వైజ్గా తీసుకోవాల్సి ఉంటుంది.
శారీస్ వచ్చేసి చాలా బా చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. కేవలం వన్ సెవెంటీ టూ రూపీస్ నుంచే మనకి అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇదంతా వచ్చేసి ఇవన్నీ కాటన్ శారీస్ వచ్చేసి నూట డెబ్బై రెండు రూపాయలే ఉన్నాయి. అండ్ ఫ్యాన్సీ టైప్లో కావాలన్నా, కొంచెం తక్కువ రేట్లో కొంచెం ఫ్యాన్సీలో కావాలన్నా మనకి ఈ టైప్లో పట్టు మోడల్లో కూడా అవైలబుల్లో ఉంటాయి అనమాట. ఇవి కూడా మనం సెట్ వైజ్గా తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా కొంచెం హెవీ రేట్లో కావాలి, కాటన్లో మాకు five hundred six hundred రేంజ్లో కూడా కావాలి అంటే ఇవి కూడా మనకి అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. ఈ శారీస్ అన్నీ కూడా మనకి కొన్ని కొన్ని ఏంటంటే ఒకే డిజైన్ ఒకే కలర్స్ వస్తూ ఉంటాయి. కొన్ని ఏంటంటే ఒకే సెట్లో డిజైన్స్ వేరు కలర్స్ వేరు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ సెట్స్ అలాంటివే ఉంటాయి కొన్ని కాటన్లో వచ్చేసి. ఇది చూసుకుంటే మనం చూడండి, దీంట్లో అయితే ఈ సెట్లో వచ్చేసి పూర్తిగా మనకి వేరు వేరు డిజైన్లు అయితే ఇచ్చేసారనమాట. కాటన్ ప్యూర్ కాటన్లో వేరు వేరు డిజైన్స్ అయితే ఇచ్చేసారు మనకి. కొన్ని కొన్ని అయితే ఇస్తారనమాట. ఎలా అంటే ఒకే డిజైను వేరు వేరు కలర్స్ ఇస్తారు. ఇదైతే అలా కాదు, మనం ఒక్కొక్కటి ఒక్కో రేటుకి అమ్ముకోవచ్చు అనమాట. ఆ టైప్లో అయితే ఈ సెట్ ఉంటుంది. ఇలాంటి సెట్లు కూడా ఉంటాయి అనమాట. ఇంకా నెక్స్ట్ మన దగ్గర వచ్చేసి కిడ్స్ వేర్ ఉంటుంది, మెన్స్ వేర్ కూడా ఉంటుంది. మెన్స్ వేర్లో వచ్చేసి ఇలా పార్టీ వేరు కుర్తాస్ మనకి పెళ్ళిళ్ళకి సంబంధించి ఆ టైప్లో కావాలనుకున్నా ఉంటాయి అనమాట. ఇది చూడండి, పెళ్లి కొడుకుకి ఇదైతే సూపర్గా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి బనియన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. అండ్ ఇక్కడ అండర్ గార్మెంట్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి బ్రాండ్వి.